వాళ్ళిద్దరూ తప్పనించి నాకు ఏ అధికారి కూడా చేయలేదు సార్. ఇప్పుడైతే ఇతను ద్రోహం చేస్తున్నాడు, అప్పుడు చూస్తే వాళ్ళిద్దరూ చేస్తున్నారు. రికార్డు ప్రకారంగా చేయ పాస్బుక్లు ఇచ్చేస్తారు, ఇవి చేస్తారు. కానీ రికార్డు ప్రకారం అయితే భూమి అయితే రికార్డు ప్రకారం చేయరు, చేయరు. నువ్వు టీడీపీనా అంటే నేను యా డీప్ అయితే ఆయమ్మకి ఏం అవసరమా? ఉద్యోగ స్థలాలకు అవన్నీ అవసరంలే. ఏం రికార్డు ఉంది తీసుకోవాలి అంటే ఏడి చెప్పినా కూడా మీరు ఏంట్రా ఏడి కూడా కన్నులు మూపేస్తారు. అంటే ఈ భూమిని వాళ్ళిద్దరూ తప్పనించి నాకు ఏ అధికారి కూడా చేయలేదు సార్. ఇప్పుడైతే ఇతను ద్రోహం చేస్తున్నాడు, అప్పుడు చూస్తే వాళ్ళిద్దరూ చేస్తున్నారు. రికార్డు ప్రకారంగా చేయ పాస్బుక్లు ఇచ్చేస్తారు, ఇవి చేస్తారు. కానీ రికార్డు ప్రకారం అయితే భూమి.